Anupama Parameswaran మరియు సురేష్ గోపి నటించిన జానకి వర్సెస్ స్టేట్ ఆఫ్ కేరళ చిత్రం సెన్సార్ సమస్యలను ఎదుర్కొంటోంది. ప్రారంభంలో తొంభై ఆరు కట్స్ సూచించిన సెన్సార్ బోర్డు తర్వాత తన నిర్ణయాన్ని మార్చుకుంది. ప్రముఖ south industry heroine Anupama Parameswaran ప్రధాన పాత్రలో మలయాళం నటుడు, కేంద్ర సహాయమంత్రి సురేష్ గోపి కీలక పాత్రలో నటించిన తాజా చిత్రం Janaki versus state of Kerala. Thriller కథాంశంతో రూపొందించిన ఈ సినిమాకు ప్రవీణ్ నారాయణన్ దర్శకత్వం వహించారు. విడుదలకు ముందే సెన్సార్ చిక్కులు ఎదుర్కొంటున్న ఈ సినిమా వివాదం ఎట్టకేలకు ఓ కొలిక్కి వచ్చినట్లు కనిపిస్తోంది. ముందు చెప్పిన విధంగా తొంభై ఆరు కట్స్ వద్దని కేవలం రెండే మార్పులు చేయమని కోరింది. ఈ మేరకు సెన్సార్ బోర్డ్ తరఫు న్యాయవాది కేరళ హైకోర్టులో తన వాదన వినిపించారు. సినిమా టైటిల్లో జానకి వర్సెస్ స్టేట్ ఆఫ్ కేరళ అని కాకుండా ఇందులో హీరోయిన్ పేరుకు అద్దం పట్టేలా V Janaki versus state of Kerala లేదా Janaki V versus state of కేరళగా మార్చమని తెలిపారు. అలాగే సినిమాలోని ఓ కోర్టు సన్నివేశంలో హీరోయిన్ పేరును మ్యూట్ చేయమని కోరారు. జానకి ఒక మతానికి చెందిన అమ్మాయి కాగా ఆమెను క్రాస్ ఎగ్జామినేషన్ చేసేది మరొక మతానికి చెందిన వ్యక్తి అని. కొన్ని మతాలవారి సెంటిమెంట్స్కు అది ఇబ్బంది కలిగించవచ్చని వివరించారు. ఎటువంటి మత కలహాలు ఘర్షణలు చోటు చేసుకోకుండా ఉండడం కోసం ఆ మార్పును సూచిస్తున్నట్లు తెలిపింది. బోర్డు తరఫు న్యాయవాది వాదనలు విన్న న్యాయస్థానం దీనిపై ఒక నిర్ణయానికి రావాలని, తమ అభిప్రాయాన్ని తెలియజేయాలని చిత్రబృందాన్ని ఆదేశించింది. Janaki versus state of Kerala సినిమాను అత్యాచారానికి, లైంగిక వేధింపులకు గురైన అమ్మాయి కథాంశంతో తెరకెక్కించారు. ఇందులో జానకి పాత్రలో Anupama Parameswaran నటించారు. లాయర్గా సురేష్ గోపి నటించారు. అయితే, కోర్ట్రూమ్ డ్రామా మూవీ విషయంలో సెన్సార్ బోర్డు అభ్యంతరం వ్యక్తం చేసింది. హిందువులు ఎంతో పరమ పవిత్రంగా పూజించే సీతాదేవి మరో పేరు జానకి కావడం, సినిమాలో లైంగిక దాడికి గురైన మహిళ పాత్రకు ఆ పేరు పెట్టడం సమంజసం కాదని సెన్సార్ బోర్డు చిత్ర బృందానికి తెలిపింది. సినిమా పేరు మార్చాలని కోరింది. అంతేకాకుండా, పలు కట్స్ సూచించింది. సెన్సార్ నిర్ణయంపై టీం అభ్యంతరం వ్యక్తం చేసింది. జానకి అనే పేరు మారిస్తే సినిమాలో చాలా మార్పులు చేయాల్సి ఉంటుందని అది వీలుపడదని తెలిపింది. ఈ క్రమంలోనే సెన్సార్ జాప్యాన్ని వ్యతిరేకిస్తూ నిర్మాతలు కోర్టును ఆశ్రయించారు. కాగా, సెన్సార్ బోర్డు ముందు చేసిన సూచనలతో పోలిస్తే తాజా మార్పులు పెద్దగా ఇబ్బంది పెట్టేవి కాదు. అలాగే, ఈ మూవీ జూన్ ఇరవైన విడుదల కావాల్సింది ఉండగా, సెన్సార్ వివాదం కారణంగా ఆలస్యమైంది. తాజా పరిణామాలతో Janaki versus state of Kerala cinema విడుదల తేదీని త్వరలోనే మూవీ మేకర్స్ ఖరారు చేయనున్నారు. తెలుగులోనూ ఈ సినిమా విడుదల కానుంది. చివరగా, సెన్సార్ బోర్డు సూచనలపై హైకోర్టు చిత్ర బృందం అభిప్రాయం కోరింది. ఈ వివాదం ఎలా ముగుస్తుందో చూడాలి.